లేకుంటే ఈ వంటలు వదులుకొని బంద్ చేసి కూర్చుంటాం. ఇప్పుడు మళ్ళీ 10 నెలల పైసలు రాలేదు, మళ్ళీ గంప పోరలేదు సార్. స్టేట్ గవర్నమెంట్కు పెట్టనీకి చేత కాకుండా వంటలు తీసేయాలి. ఇయ్యనికి చేత కాదు ఎందుకు పెట్టుకునాలి? 9-10 చేత కాకుండా రేవంత్ రెడ్డి తీసేయాలి, ఎందుకు పెట్టాలి? వేసినాము, ఈ కుబేరలు వేసినామని కేసీఆర్ ఉండగా ఒక సంవత్సరం పైసలు ముంచి నీళ్ళు తాగిండు. ఇప్పుడు ఆ ఈ కుబేరలు తీసి మాకు డైరెక్ట్ అకౌంట్లో వేసేట్లాగా చేయాలి ఈ ప్రభుత్వం.
Like, share, subscribe.
మధ్యాహ్న భోజన కార్మికుల పెండింగ్ బిల్లులు వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి. మధ్యాహ్న భోజన కార్మికులకు ఫుడ్డుకు సపరేట్ బడ్జెట్ ఇవ్వాలి, పరిష్కరించాలి. మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలను పరిష్కరించాలి. జిందాబాద్ సిఐటియు జిందాబాద్. పేరు పేరు నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు నారాయణపేట జిల్లా వ్యాప్తంగా కూడా వంటలు బంద్ చేసి DO కార్యాలయం దగ్గరికి రావడం అనేది జరిగింది. ముఖ్యంగా మధ్యాహ్న భోజన కార్మికులకు దాదాపు 8 నెలల నుండి 9 నెలల నుండి పూర్తిగా బిల్లులు రావట్లేదు. అదేవిధంగా దాదాపు 16 నెలల నుండి వేతనాలు కూడా పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి పెరుగుతున్న ధరలు కూడా ఈ మెస్ ఛార్జీలు పెంచట్లేదు. కాబట్టి ఇవన్నీ సమస్యలు ఉన్న కారణంగా వంట చేసే అనేది ఇబ్బందిగా మారింది, భారంగా మారింది. కాబట్టి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వీళ్ళ మెస్ ఛార్జీలు పెంచాలి. అదేవిధంగా కనీస వేతనము 18,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో congres ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మేము మధ్యాహ్న భోజన కార్మికులకు అధికారంలోకి వస్తే 18,000 రూపాయలు అమలు చేస్తామని చెప్పి వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలోనే పేర్కొన్నారు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి అధికారంలోకి వచ్చారు, సంతోషం. కాబట్టి మధ్యాహ్న భోజన కార్మికుల యొక్క డిమాండ్ ఏదైతే మీరు మేనిఫెస్టోలో పేర్కొన్నారో 18,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఆ హామీని వెంటనే నెరవేర్చాలని చెప్పి కేంద్ర ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, మన ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తూ ఉన్నాం, విన్నవిస్తూ ఉన్నాం. అదేవిధంగా పెండింగ్ బిల్లులు ఏవైతున్నాయో వెంటనే విడుదల చేయాలి. నారాయణపేట జిల్లా ఒకటే దాదాపు 3 కోట్ల పైగా బిల్లులు పెండింగ్లో ఉన్నాయి, బకాయిలో ఉన్నాయి. వీటిని వెంటనే విడుదల చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే మేము ఎన్నిసార్లు డిఓకి లెటర్ ఇచ్చిన నారాయణపేటలో DO గారు ఏమంటారంటే అయిపోయింది, ఈ కుబేర్లు వేసినాం, బిల్లు సబ్మిట్ చేసినాం, ఇగొస్తాయి అగొస్తాయి ఇగొస్తాయి అగొస్తాయి అనుకుంటా 5 నెలలు 6 నెలలు ఇప్పటికి 9 నెలలు అవుతా ఉంది. కాబట్టి ఈ పెండింగ్ బిల్లులు వెంటనే దాదాపు 3 కోట్ల రూపాయలు ఏవైతున్నాయో వెంటనే విడుదల చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఈరోజు ఒకరోజు వంట బంద్ చేసి వచ్చిండ్రు, భవిష్యత్తులో పూర్తిగా 10 రోజులు కానీ నెల రోజులు కానీ మొత్తం వంట బంద్ చేసి మేము ధర్నా కూర్చుంటామని చెప్పి మేము DO గారికి తెలియజేస్తూ ఉన్నాం. ఇది గ్రహించాలి ప్రభుత్వం అని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఏ పని కోకుండా ఒకసారి మనం స్కూల్కి పోయి వంట చేసినామంటే ఇంకో పనికి పోవడానికి అవకాశం లేదు. ఈ పనిని నమ్ముకొని బతుకుతూ ఉన్నారు, ఈ పని మీద ఆధారపడి బతుకుతూ ఉన్నారు. ఇది ప్రభుత్వం పని కదా, రేపు మాపో వేతనం పెరుగుతుంది, ఏదో కొంత మా కుటుంబానికి ఆసరా నిలుస్తుందని చెప్పి ఆశతోన ఈ రోజు వెట్టి చాకిరీ చేస్తూ ఉన్నారు మధ్యాహ్న భోజన కార్మికులు. కాబట్టి ఈ వెట్టి చాకిరీ బంగారు తెలంగాణ పోయింది. ఇప్పుడు మళ్ళీ ప్రజా పరిపాలన రేవంత్ రెడ్డి congres ప్రభుత్వం వచ్చింది. మరి ఈ పరిపాలనైనా మధ్యాహ్న భోజన కార్మికుల యొక్క సమస్యలు పరిష్కారం కావాలి. కనీస వేతనం 18,000 రూపాయలు మీరు ఇస్తామన్న మాట ప్రకారము ఇవ్వాలి. ఎందుకంటే నీకు ముఖ్యమంత్రి సీటు కావాలంటే మేము ఇచ్చినాం, మరి మాకు 18,000 రూపాయలు ఇస్తాన్నావు కదా, మరి 2 సంవత్సరాలు కావస్తా ఉంది congres ప్రభుత్వం మెల్లగా అధికారంలోకి వచ్చి. మరి 18,000 రూపాయలు అమలు చేయాలా, పిఎఫ్, ఈఎస్ఐ వంటి ఉద్యోగ భద్రత చట్టం ఏదైతే ఉందో ఇవన్నీ కూడా సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు పాఠశాలల్లో మంచినీటి వసతి కానీ, వంట గదులు కానీ, వంట పాత్రలు కానీ, ఇటువంటి సమస్యలు ఏమున్నా వాటిని వెంటనే పరిష్కారం చేయాలి. మధ్యాహ్న భోజన కార్మికుల యొక్క పని భద్రతను కల్పించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ సమస్యల పైన ప్రభుత్వం వెంటనే స్పందించాలి. లేని పక్షంలో మధ్యాహ్న భోజన కార్మిక సంఘం సిఐటి ఆధ్వర్యంలో భవిష్యత్తులో సమ్మె.